Welcome to ApToday News. Mukkoti Ekadashi సందర్భంగా కిటకిటలాడుతున్న ఆలయాలు. విజయనగరం జిల్లా గజపతి నగర దేవాలయాలు వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని నేడు వైష్ణవ ఆలయాలకు భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తాయి. గజపతి నగర పరిసర ప్రాంతాలలో ఆలయాలకు భక్తులు వేకువజాము నుండి తరలి వస్తున్నారు. దీంతో వైష్ణవ ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ధనుర్మాసం తొమ్మిది శుక్లపక్షంలో వచ్చే ఈ ముక్కోటి ఏకాదశి రోజున మూడు కోట్ల మంది దేవతలు భూలోకానికి వచ్చి శ్రీ మహావిష్ణువును పూజిస్తారని భక్తుల విశ్వాసం. అందుకే వెంకటేశ్వర ఆలయాలకు భక్తులు దర్శనం కోసం అధిక సంఖ్యలో పాల్గొన్నారు.